అంటే 2020, 2021 2 సంవత్సరాలు ఈ కరోనా దేశాన్ని పట్టి పీడించే సమయాల్లో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల సుమారు ఒక 30 గ్రామాల్లో ఉండేటువంటి పేదలకు బియ్యము, తర్వాత వంట సామాగ్రి, కూరగాయలు నిరంతరం అందించడం జరిగింది.
అటువంటి సదకా జకాతులు ఈ యొక్క ధనాలు కూడా అల్హమ్దులిల్లా మదర్సాకు మీరు మనస్ఫూర్తిగా సాయం చేస్తారని ఇన్షాల్లా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా ఇన్షాల్లా మీరు సహకరిస్తే తొందరగా పనులు అవుతాయి.
Jamia Noorul Islamic education charitable trust, Malkatapalli, Vontimitta మండలంలో 2001 సంవత్సరంలో ప్రారంభమై నేటికి ఉత్తమ సేవలు అందిస్తూనే ఉన్నది. మరి ముఖ్యంగా ఈ ట్రస్ట్ ద్వారా అనాథ పిల్లలకు వాళ్ళకు ఆశ్రయము, చదువు, మంచి ఆహారము ప్రతిదినము అందించడం జరుగుతుంది. మొత్తం ఇప్పుడు ఈ ఆశ్రమంలో సుమారు 100 మంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. వీళ్ళందరికీ అమ్మా నాన్న లేని అనాథ పిల్లలు. ఈ సేవా కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ప్రారంభం నుంచి మొదలై నేటికి దిగ్విజయంగా అమలు చేయబడుతూ ఉన్నది. ఈ ట్రస్ట్ యొక్క చారిటీ కార్యక్రమాలకి దాతలు అనేక విధాలుగా సహాయం చేస్తూ ఉన్నారు. దీనికి తోడు దేవుని సహాయం కూడా ఈ ట్రస్ట్ పైన ఎక్కువగా ఉన్నది. మరి ఎవరైనా సరే దాతలు వీరు ఈ ట్రస్ట్ చేసే సేవా కార్యక్రమాలకి విరాళాలు ప్రకటించాలని అనుకుంటే వారికి పన్ను మినహాయింపు కూడా 80G కింద కూడా ఈ సంస్థ కలిగి ఉన్నది. అలాగే ఎవరైనా సరే విదేశాల్లో స్థిరపడిన వారు కానీ, విదేశాల్లో ఉన్నటువంటి వారు కానీ, ఎవరైనా భారతీయులు విదేశాలకు పోయి అక్కడైనా ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా FCRA అనే చట్టం కింద ఈ సంస్థకి విరాళాలు కూడా మీరు ప్రకటించవచ్చు. అలాంటి వాటికి కూడా పన్ను మినహాయింపు కూడా దొరుకుతుంది. మరి ఈ అనాథాశ్రమంతో పాటు ఈ ట్రస్టు అనేక సేవా కార్యక్రమాలు అనగా వికలాంగులకు, వృద్ధులకు, విధవలకు, తర్వాత సింగిల్ ఉమెన్ అంటే పెళ్ళి కాకుండా ఎవరైనా ఒంటరిగా జీవించేటువంటి మహిళలు, వీళ్లకు ఆర్థిక సహాయం అందించడం, అలాగే పేషెంట్లకి అవసరమైనచో వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడం, అలాగే ఎవరైతే అనాథలు చనిపోయి ఉంటారో వాళ్ళకి అంత్యక్రియలకు సహాయం చేయడము, ఎవరైతే అనాథలుగా ఉండి వివాహం చేసుకోలేకపోతున్నారో వారికి కూడా వివాహ ఖర్చులకు ఈ సంస్థ ద్వారా అందించడం కూడా జరుగుతుంది. ఇదే కాకుండా కరోనా సీజన్ అంటే 2020, 2021 2 సంవత్సరాలు ఈ కరోనా దేశాన్ని పట్టి పీడించే సమయాల్లో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల సుమారు ఒక 30 గ్రామాల్లో ఉండేటువంటి పేదలకు బియ్యము, తర్వాత వంట సామాగ్రి, కూరగాయలు నిరంతరం అందించడం జరిగింది. సుమారు 10,000 మంది జనాభాకి ఈ సంస్థ ద్వారా ఈ బియ్యం అని కానీ, తర్వాత కూరగాయలు కానీ, ఆహార దినుసులు కానీ అందించడం కూడా జరిగింది. దీని నుంచి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఎంతగానో ఈ సంస్థ నిర్వాహకుడైనటువంటి సుభాన్ బాషాను అభినందించి అవార్డులు కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇదంతా కూడా ఎలా జరుగుతూ ఉన్నదంటే దాతలు ఇచ్చేటువంటి సహాయం. ఈ దాతలు 80G కింద మాకు ఇచ్చేటువంటి సహాయము పన్ను మినహాయింపు జరుగుతుంది కనుకనే ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేయగలుగుతాము. దీనికి తోడు దేవుని సహాయం కూడా ఈ సంస్థకు ఎక్కువగా ఉంది కనుకనే పేదలకు పునరావాసంతో పాటు వాళ్ళకు ప్రేమను, విద్యను, ఆహారాన్ని కూడా అందించడం మాకు చేతనవుతూ ఉన్నది. కాబట్టి దేవుని సహాయం లేకుండా ఎవరు ఏది కూడా చేయలేము. కాబట్టి దేవుని సహాయం ఈ ట్రస్ట్ పైన ఎక్కువ ఉన్నది కాబట్టి ఈ సహాయ కార్యక్రమాలను అందిస్తున్నాం. మరి సుభాన్ బాషా గారు నా మిత్రుడైనందుకు నేను ఎంతగానో సంతోషపడుతున్నాను. మరి ఎవరైనా సరే ఈ సంస్థకి ఇవాళ దాత ఎవరైనా ఈ సంస్థకి విరాళాలు ఇవ్వదలుచుకుంటే వ్యక్తులే కానీ, పరిశ్రమలే కానీ, కంపెనీలు కానీ, తర్వాత వ్యాపారస్తులు కానీ వాళ్ళకి వచ్చేటువంటి సంవత్సరంలో మొత్తం ఆదాయంలో 10% ఈ చారిటీ కింద మీరు ఇవ్వవచ్చు. అలా ఇచ్చేటువంటి ఆ విరాళానికి మీకు పన్ను మినహాయింపు ఈ సంస్థ ద్వారా మీకు కలుగజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా దాతలు ఉంటే మీరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ సంస్థకి మీరు సహాయం చేస్తే కనుక ఈ సేవా కార్యక్రమాల్ని ఒకచోటే కాకుండా అనేక ప్రాంతాల్లో కూడా ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అక్కడ ఈ సేవా కార్యక్రమాల్ని అందరికీ అవసరమైన వాళ్ళకి అందించేటువంటి అవకాశం వస్తుంది. మరి మానవ సేవే మాధవ సేవ అన్నారు కాబట్టి దయచేసి అందరూ కూడా ఎవరికైనా మీ మనసులో సహాయం చేయాలని ఉంటే కొంచెం ఒక అడుగు ముందుకేసి ఈ సంస్థకు సహాయం చేయగలిగితే ఎంతో కూడా మీకు దేవుని దగ్గర మీకు ఆశ్రయం దొరుకుతుంది అనేది మా విశ్వాసము, నమ్మకం. కాబట్టి ఎవరైనా సరే మీరు మనం ఒక్కరమే బ్రతకడం కాకుండా ఇంకొకరిని బతికించడం, శక్తి లేని వాళ్ళకు శక్తిని ఇవ్వటం, ఆహారం లేని వారికి ఆహారం ఇవ్వటం, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వడం, ఇదే దేవుడు మనకు చూపించినటువంటి మార్గం. ఈ మార్గంలో, ఈ సత్యాన్వేషణలో అందరూ కూడా ఒకే మార్గంగా ఒకే భావంతో నడిస్తే ఇలాంటి సంస్థలు ఎన్నో కూడా అందరికీ ఎక్కువ మందికి సేవలు అందించేటువంటి అవకాశం కూడా కలుగుతుంది. దయచేసి ఎవరైనా సరే విరాళాలు ఇవ్వదలుచుకుంటే మీరు ముందుకు వస్తే ఆ విరాళాలు స్వీకరించి ఎక్కువ మందికి మేము సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి సుభాన్ బాషా గారిని ఈ సందర్భంలో నేను వ్యక్తిగతంగా నాకు మిత్రుడైనందుకు అభినందిస్తూ వారి సేవలు ఇంకా ఎక్కువగా కొనసాగించాలని, మరి వృద్ధాప్యం ఒకసారి వచ్చింది, అయినా కూడా దాన్ని ఎదుర్కొని దేవుని ఆశీస్సులతో ఈ సంవత్సరం ముందుకు నడిపించాలని కోరుతూ వారిని కూడా ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మన సోదరుడు సార్ రాజశేఖర్ సార్ ఆడిటర్ అయిన ఈ యొక్క మదరసా యొక్క ఆడిటర్ అయిన ప్రతి ఒక్క సంవత్సరం ఆడిట్ చేస్తాడు. మదరసాని వచ్చిన ఆదాయ కారకం ప్రతి ఒక్క దాంట్లో కూడా సహకరిస్తూ ఉన్నాడు. ఇది సత్యమైనటువంటి విషయం కాబట్టి ఆయన మనస్ఫూర్తిగా దీనికి సహకరిస్తూ ఉన్నాడు. ఆయన సహకారం వల్లనే అల్హమ్దులిల్లా ఈరోజు మదరసాకు FCRA కూడా ఉన్నది. ఫారెన్ కంట్రీస్ నుంచి ఎవరైనా ఆయన చెప్పడం జరిగింది వివరణ, ఇతర దేశాల నుంచి కూడా ఇన్షాల్లా ఎవరైనా సాయం చేస్తే కూడా వాళ్ళకు కూడా పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. దానివల్ల ఎన్నో మేళ్ళు ఉంటాయి. అట్లనే 12A కూడా ఆయన సాధించి ఇవ్వడం జరిగింది. అట్లనే 80Gని ఈ సంవత్సరమే ఆయన కష్టపడి దాన్ని మన సంస్థకు ఏర్పాటు చేయడం జరిగింది. అల్హమ్దులిల్లా 100కి 100% ఇది అర్హత కలిగినటువంటి సర్టిఫికెట్లు అయ్యి ఈ 80G ద్వారా ఎంతోమంది అడగడం జరుగుతుంది. చాలా ఏళ్ళ నుంచి మేము ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, దానికి పన్ను మినహాయింపు కోసం ఇటువంటి ఈ యొక్క కార్యక్రమాలలో ఈ యొక్క పేదల సాధలకు సహకరించే కార్యక్రమాల్లో మా ధనం తగలాలని ఉన్నది. కాబట్టి మీరు ఈ విధంగా కృషి చేయండి అంటే దాన్ని కృషి చేయడం జరిగింది. అల్హమ్దులిల్లా 80G కూడా వచ్చింది. దీనికోసం మీరందరూ కొద్దిగా గమనించండి. వినేవాళ్ళు ఎవరెవరికైతే ఈ యొక్క అర్హత ఉన్నదో అటువంటి వారు నిస్సంకోచంగా వాళ్ళ మనస్ఫూర్తిగా అల్హమ్దులిల్లా ఈ యొక్క సంస్థకు ఈ యొక్క పన్ను మినహాయింపుగా వాళ్ళ ధనం సహాయం చేస్తే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దండిగా ఉన్నాయి. మా ముందర అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ సక్రమంగా తొందరలో అయ్యేదానికి మనకు చాలా మేలవుతుంది. అట్లనే రాజపల్లిలో కూడా పాత మదరసా అది అక్కడ 1991లో ప్రారంభం చేయడం జరిగింది. 2000 సంవత్సరంలో ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఊర్లో చిన్న ఊరు, దాని తర్వాత వచ్చేసి అక్కడ సరైనటువంటి సౌకర్యాలు లేని కారణాన అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఊర్లో వాళ్ళకి అది అప్పటి నుంచి అది ఖాళీగా ఉన్నది. ఇప్పుడు దాన్ని రిపేర్ చేస్తూ దాన్ని శుభ్రంగా చేస్తూ అక్కడ కూడా నేను ఆయుర్వేదంలో డిప్లొమా తీసుకోవడం జరిగింది. నాకు అన్ని సర్టిఫికెట్లు ఉన్నాయి, ఆ రిజిస్టర్ కూడా ఉన్నది. ఆ డిప్లొమా తీసుకున్న దానివలన ఇప్పుడు ఈరోజు నేను అల్హమ్దులిల్లాహ్ మందులు తయారు చేసేటువంటి శక్తి, మందులు అమ్మగలిగేటువంటి శక్తి కూడా దైవం ఇచ్చినాడు. ఈనాడు నాకు వచ్చిన ఆదాయంలో 100కి 90% ఈ యొక్క దైవ మార్గంలో మదర్సా కోసమే వినియోగిస్తా ఉన్నా, పేదల కోసం వినియోగిస్తూ ఉన్నాను. చందాలు చాలా తక్కువ ఉన్నవి, అయినా కూడా సంపాదన కృషి చేసి 100 రకాల మందులు తయారు చేస్తూ ఈ యొక్క ధనాన్ని కూడా దైవ మార్గంలో ఇన్షాల్లా వినియోగిస్తూ ఉన్నాను. అట్లా ఆ రాజపల్లి మదరసా రిపేర్ అవుతూ ఉన్నది. దానికి దాదాపు 10-15 లక్షలు అవసరం. చుట్టూ కాంపౌండ్ పని జరుగుతూ ఉన్నది. ఇంకా పాత బిల్డింగ్ ఉన్నది, దాన్ని కూడా రిపేర్ చేయాలి, పెద్ద ఖర్చు ఉన్నది. ఆ పని ఇన్షాల్లా పూర్తయితే అక్కడ మదరసా తరపునే మిషన్లు పెట్టి అక్కడి నుంచి ఊర్లో వాళ్ళకు పని కల్పించాలి. ఊరు వాళ్ళకు, ఆడవాళ్ళకందరికీ, మగ వాళ్ళకందరికీ కూడా ఇన్షాల్లా పని ఒకటి ఏర్పాటవుతుంది.
చాలా మేలైతే అది ఊరికి. ఏదో అన్ని విధాల ఊర్లో జన్మించినందుకు ఆ ఊరి వారికి సహకరించడం నా ధర్మంగా నేను భావించి ఆ పాత మదర్సా ఎందుకు ఆ విధంగా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ మిషనరీ కోసం అంతా రిపేర్ జరుగుతూ ఉన్నది. దాన్ని మీరు గమనించి ఆర్థికంగా సాయం చేయండి. అట్లనే ఇక్కడ పాయింట్ మాదిరి పెట్టి కేంద్రం మాదిరి మదర్సాలో ప్రక్క బిల్డింగ్ కూడా అది కూడా తయారవుతూ ఉన్నది. ఆడ తయారయ్యేటువంటి వస్తువులను ఇక్కడ తెప్పించి ఇక్కడి నుంచి అంతలకల్లా అన్ని జిల్లాల్లో కూడా ఏజెంట్లు పెట్టి పంపించాలన్న సంకల్పంతో కృషి జరుగుతూ ఉన్నది. అల్హమ్దులిల్లా ఈ యొక్క మెటీరియల్ కోసం మరి ఓల్డేజ్ హోమ్ కొరకు ఈ 3 అంతస్తులు 21 రూముల బిల్డింగ్ తయారైంది ఇది. కానీ ఒక పోర్షన్ 7 రూములు తయారైనాయి, పైన ఇంకా 14 రూములు ఉన్నాయి. 14 రూములు అయిపోయిన పూర్తి పని అయిపోయింది, కానీ ఫినిషింగ్ వర్క్ ఉన్నది. చాలా పెద్ద పని, చుట్టూ పూతలు వేయడము, లోపల రూముల్లో కరెంటు పని ఎట్లనే ఉన్నది, ఫ్లోరింగ్ ఉన్నది, ఇన్ని రకరకాల 20-30 లక్షల వరకు ఉన్నది. ఇది కూడా మీరు గమనిస్తారని మీకు చూపించడం జరుగుతూ ఉన్నది. మీకు మనసులో ఏ విధంగా వస్తే, ఏ విధంగా మీరు సహాయం చేయాలనుకుంటే ఇన్షాల్లా ఇది సత్యమైనటువంటి పని అన్నమాట. మీ ధనము అల్లాహ్ మార్గంలో తగులుతూ ఉన్నది. దీంట్లో ఎటువంటి ఏమి సంకోచమైన మాటే లేదు, మనసులో ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా దైవ మార్గంలో వినియోగించడం జరుగుతూ ఉన్నది. అట్లనే ఇదే కాకుండా ట్యాక్సే కాకుండా ట్యాక్స్ డబ్బులు అనేది ఎవరు ఉద్యోగస్తులుగా ఉండే వాళ్ళు దాన్ని సాయం చేస్తారు. మామూలు ప్రతి ఒక్కరు కూడా ఆ సంస్థ కోసం ఇన్షాల్లా మనసులో సంకల్పం పెట్టి మన జకాతులు ఉంటాయి, మన సదకాలు ఉంటాయి, మన ఫిత్రాలు ఉంటాయి, ఏమేమి అవసరం ఉన్నో ఇన్షా అవన్నీ కూడా మద్రసాకు సహాయం చేస్తే, నేను ఇతర దేశాలకి కూడా వెళ్ళడం లేదు, 4-5 సంవత్సరాలు అయింది, ఇక్కడ దూర ప్రదేశాలు కూడా పోవడం లేదు. ఎక్కువగా ఆయుర్వేదం పైన నేను ఆధారపడి నేను కృషి చేస్తా ఉన్నాను. వచ్చిన ఆదాయాన్ని ఆయుర్వేద మా మదర్సా కోసం వినియోగించడం జరుగుతూ ఉన్నది. అటువంటి సదకా జకాతులు ఈ యొక్క ధనాలు కూడా అల్హమ్దులిల్లా మదర్సాకు మీరు మనస్ఫూర్తిగా సాయం చేస్తారని ఇన్షాల్లా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా ఇన్షాల్లా మీరు సహకరిస్తే తొందరగా పనులు అవుతాయి అల్హమ్దులిల్లా. అందుకోసమే అల్హమ్దులిల్లా ఈ విషయాలను మేము ముందర పెట్టడం జరిగింది. ఎవరికి ఏ విధంగా మనస్సులో ఏ విధంగా అల్లా వేస్తే ఆ విధంగా ముందుకు వస్తే ఇన్షాల్లా మేము కూడా ఇక్కడ దువా చేస్తాము. మీ యొక్క సహకారం కోసం అల్హమ్దులిల్లా మేము అల్లాతో దువా చేస్తూ ఉన్నాము. ఇన్షాల్లా చేయండి, ఇదే ఆఖరితులు పరలోకంలో పనికొచ్చేది, ఎంటంటే ఎత్తుకొని పోయేది ఏం లేదు. అల్హమ్దులిల్లా మీ ముందర అన్ని విషయాలు చెప్పడం జరిగింది. మీ మనసులో అల్లా ఏ విధంగా వేస్తే ఆ విధంగా ఇన్షాల్లా సంస్థకు సహకరించండి. మీకోసం ఇన్షాల్లా మేము అల్లాహతో దువా చేస్తూ ఉన్నాము. అల్లాహ్ మీకు అందరికీ కూడా ఈ యొక్క సన్మార్గాన్ని, ఈ యొక్క ధనం దానం చేసేటువంటి గుణాన్ని మీకు ప్రసాదించి మీ యొక్క ఇహపరలోకంలో మీకు విజయాన్ని జయాన్ని ప్రసాదించాలని మేము అల్లాహతో దువా చేస్తూ ఉన్నాను. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించండి, సహకరించండి.
మదర్సా జామియా నూరుల్ ఇస్లాం ఒంటిమిట్ట మదరసా నందు 2 బోర్లు కలవు. ఈ బోర్ నుంచి మోటార్ అంతా తయారై ఉంది. ఈ మోటార్ నుంచి నీళ్ళు వచ్చే నీళ్లు పిల్లలు త్రాగడం కోసం, అలాగే వాళ్ళ గుడ్డలు ఉతుక్కోవడం కోసము, ప్రతి ఒక్క స్నానం చేయడానికి కోసము దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ నీళ్ళంతా 2 మద్రసాల్లో నిస్వాన్ ఆర్ మగపిల్లల మద్రసాల్లోకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. మద్రసా జామియా నూరుల్ ఇస్లాం ఒంటిమిట్ట నందు ఈ రెండవ బోరు, ఇది కూడా 3-4 నెలల క్రితం ఇన్షాల్లా బోరు వేయించి బడహేరత్ గారు వేయించినారు. దీంట్లో కూడా నీళ్ళు చాలా బాగా పడినాయి. దీనికి మోటార్ పైపులు ఆరు వైర్లు మొత్తం కలిసి 7.5 HP motor అవసరం ఉంది. అలాగే పైపులు వైర్ మొత్తం కలిపి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. అందుకోసం ఎవరైనా సహాయం చేసేటోళ్ళు సహాయం చేసినారంటే 10 ఎకరాల ఇది పొలం ఉంది. ఈ పొలానికి ఆ 2 మోటార్ల సహాయంతో నీళ్లు ఇన్షాల్లా ఇక్కడికి పారించినామంటే 10 ఎకరాల పొలంలో ఇన్షాల్లా పంటలు అందుకు పండించి పిల్లలకు తినడానికి అవసరాలు మొత్తం పూర్తవుతాయి. ఈ మదర్సా జామియా నూరుల్ ఇస్లాం ఒంటిమిట్ట నందు ఆయుర్వేదిక్ బిల్డింగ్, నూరాని ఆయుర్వేదం. ఇక్కడ ఈ బిల్డింగ్ తయారైన తర్వాత ఇన్షాల్లా ఇక్కడ మందులు తయారు చేయబడతాయి. ఇంకా ఇక్కడ నుంచి ఏ ఏ జిల్లాలో అవసరం ఉందో అక్కడ ఏముంది మనుషులకు పంపించి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క దీంట్లో వచ్చే లాభాన్ని మొత్తం లాభం Qari abdul subhan సాహెబ్ దమద్ బరకాతుహుం గారు మద్రసా మీద ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. అందుకోసం ఈ బిల్డింగ్ ఇన్షాల్లా పూర్తి కావడానికి దువా చేయండి. అలాగే సహాయం చేశారంటే ఇన్షాల్లా చాలా ఇహపరలోకాల్లో మీకు అల్లాహ్ తఆలా జయాన్ని ప్రసాదిస్తాడు. మనకు ఖియామత్ వరకు అల్లాహ్ తఆలా మనకు పుణ్యాన్ని ప్రసాదిస్తాడు.